Shakuni లేని మహాభారతం లేదనే చెప్పాలి. యుద్ధానికి అసలు కారణం పాచికల ఆట, ద్రౌపది వస్త్రాపహరణం. రెండిటికీ కారణమైన వారిలో ముఖ్యమైన వాడు శకుని. సినిమాల్లోనూ కథల్లోనూ శకుని చరిత్ర గురించి ఒక కథ వినిపిస్తుంది. ఆ కథ ఏంటంటే, ఒక సందర్భంలో duryodhanuడికి తన సొంత మేనమామైన శకుని కుటుంబంతో శత్రుత్వం వచ్చింది. గాంధార సామ్రాజ్యంపై duryodhanuడు యుద్ధం చేసి శకుని సోదరులను, శకుని తండ్రిని బంధించాడు. వారిని దారుణంగా శిక్షించే విధంగా రోజుకో మెతుకు చొప్పున 100 మెతుకులను duryodhanuడు ఇచ్చేవాడు. అప్పుడు శకుని తండ్రి సుబలుడు 100 మెతుకులను తన కుమారుల్లో చిన్నవాడైనా తెలివైన వాడైనా శకునికి ఇచ్చి అతనొక్కణ్ణే బతికించాడు. మిగతా వారందరూ మరణించారు. కౌరవులపై పగ తీర్చుకుంటానని తన తండ్రికి మాటిచ్చాడు శకుని. ఆ తర్వాత శకుని తండ్రి కూడా మరణించాడు. కాని అతని అస్థికలు అంటే ఎముకలు మాయా పాచికలై శకుని చేతుల్లోకి వచ్చాయి. ఆ పాచికలతోనే మహాభారత యుద్ధాన్ని అతను నిర్దేశించాడు. ఇది మనకు సినిమాల్లో కనిపించే కథ. కానీ ఇది కల్పిత కథ. ఇది మహాభారతంలో లేదు. ఇది శకుని కథ కానే కాదు. మరి శకుని ఎవరు? శకుని అసలు కథను తెలుసుకుందాం. జూదం ఎంత ప్రమాదకరమో, జీవితాలని ఎలా నాశనం చేయగలదో చెప్పిన క్యారెక్టర్ శకుని. ఇప్పుడి ఆఫ్ఘనిస్తాన్ ఒకప్పుడు గాంధార రాజ్యం. ఆ రాజ్యానికి రాజు సుబల, అతని కుమారుడు శకుని. ధృతరాష్ట్రుడి భార్య గాంధారికి శకుని అన్న అవుతాడు. అంటే duryodhanuడికి స్వయానా మేనమామ. గాంధారికి వివాహమయ్యాక ఆమెతో పాటు హస్తినకు వచ్చాడు శకుని. ఆ తర్వాత హస్తినాపురం వైభోగాన్ని చూసి అక్కడే ఉండిపోయాడు. ఇక తిరిగి తన రాజ్యానికి వెళ్లలేదు. ఒక ముని శాపం వల్ల పాండురాజు విరక్తి చెంది ధృతరాష్ట్రుడికి రాజ్యం అప్పచెప్పి భార్యలతో అరణ్యాలకు వెళ్ళాడు. ధృతరాష్ట్రుడు అంధుడు కాబట్టి బావగారికి అప్పుడప్పుడు సలహాలిస్తూ శకుని సలహాదారయ్యాడు. అలా ధృతరాష్ట్రుడు అతని పిల్లలైన కౌరవులతో శకునికి చనువు పెరిగింది. అంతేకాదు, శకునికి మొదట్నుంచి అధికార దాహం ఉంది. అందుకే మహారాజుకి బావగా, కాబోయే చక్రవర్తి అయిన duryodhanuడికి మేనమామగా హస్తినలో అధికారం చెలాయించాలన్నది శకుని కోరిక. అందుకు తగ్గట్టే పాచికలను నడిపాడు. శకుని మాటకారి. ఆ మాటకారితనంతో కౌరవులను తన చుట్టూ తిరిగేలా చేసుకున్నాడు. శకుని తమ్ముళ్ళు అచల, వృషక వారిద్దరికీ గాంధార రాజ్య సంరక్షణను శకుని అప్పజెప్పాడు. శకునిది మొదట్నుంచి చెడు స్వభావమే. తన స్వార్థం కోసం ఏదైనా చేస్తాడు. కుట్రలు చేయడంలో అతన్ని మించిన వాడు లేడు. ముఖ్యంగా పాచికల ఆట, జూదంలో శకునిని మించినవాడు లేడు. అప్పట్లో ఈ జూదం తీవ్రమైన వ్యసనంగా ఉండేది. మాయాద్యూతం అంటే ఏ సంఖ్య ఎప్పుడు పడుతుందో, ఎలా చేస్తే పడుతుందో చెప్పే గణిత శాస్త్రంలో శకుని సిద్ధహస్తుడు.
అతని ముందు పాచికల్లో గెలవడం ఎవరి తరమూ కాదు. సినిమాల్లో శకునిని వికలాంగుడిగా చూపిస్తారు, కానీ అది తప్పు. శకుని యుద్ధ విద్యల్లో కూడా ఆరితేరినవాడు. అయితే అతని పాచికల ఆటలో ఉన్న ప్రావీణ్యమే అన్నిటికన్నా ఎక్కువ పేరు తెచ్చింది. అతని కుట్రల వల్లే మహాభారతంలో కీలకమైన మలుపులు జరిగాయి. కౌరవులు పుట్టక ముందు నుంచే శకుని హస్తినాపురంలో ఉన్నాడు. దుర్యోధనుణ్ణి చిన్నప్పటి నుంచి శకుని చూశాడు. బాల్యం నుంచి దుర్యోధనుడికి పాండవులంటే అసూయ. ఆ అసూయను మరింత పెంచినవాడు శకుని. ఎందుకంటే పాండవులు రాజులైతే శకునికి ప్రాధాన్యత ఉండదు. అందుకే దుర్యోధనుడిలో విషాన్ని నింపేవాడు. ఒక మేనమామగా శకుని దుర్యోధనుడికి ఏనాడూ మంచి చెప్పలేదు. కుట్రలు కుతంత్రాలు నేర్పాడు. చిన్ననాడే భీముడికి విషం పెట్టి చంపమని దుర్యోధనుడికి చెప్పినవాడు శకుని. లక్క ఇంటిలో పాండవులను తగలబెట్టించాలన్న కుట్ర పూర్తిగా శకుని ఆలోచనే. అయితే అవి విఫలమయ్యాయి. ఒక దశలో ఈ శకుని ఎందుకు పనికిరాడని దుర్యోధనుడు అనుకున్నాడు. అది తెలిసిన శకుని పెద్ద కుట్ర చేసి దుర్యోధనుడి దృష్టిలో పడాలని అనుకున్నాడు. సరిగ్గా అలాంటి సమయంలో ధర్మరాజు రాజసూయ యాగం చేశాడు. ఆ సమయంలో ధర్మరాజు వైభవం చూసి దుర్యోధనుడు అసూయపడ్డాడు. మయసభలో అవమానాన్ని దుర్యోధనుడు కన్నా శకునే ఎక్కువగా వాడుకున్నాడు. జరిగిన అవమానానికి పాండవులను సర్వనాశనం చేసి తీరాలని దుర్యోధనుడికి శకుని నూరిపోశాడు. ధర్మరాజుకి పాచికలాటంటే ఇష్టం. అతన్ని తనతో పాచికలాటకు పిలిస్తే మాయాద్యూతంతో పాండవుల రాజ్యాలన్నీ నీకు వచ్చేలా చేస్తానని దుర్యోధనుణ్ణి నమ్మించాడు. ధృతరాష్ట్రుణ్ణి కూడా నమ్మించాడు. కొడుకు కోసం ధృతరాష్ట్రుడు శకునిని గుడ్డిగా నమ్మాడు. పాచికల ఆట ఆడటానికి రావాలని ధృతరాష్ట్రుడు ధర్మరాజుని ఆహ్వానించాడు. శకునితో పోలిస్తే ధర్మరాజుకి పాచికల ఆట అంతగా రాదు. శకుని ధర్మరాజుని చిత్తుగా ఓడించడానికి రాజ్యాలు తమ్ముళ్లతో పాటు ద్రౌపదిని కూడా పణంగా పెట్టి ఓడించాడు. ద్రౌపది వస్త్రాపహరణం జరిగింది. ఆ క్షణమే యుద్ధానికి పునాది పడింది. ఈ ఘట్టంలో మహాభారతంలో శకుని పాత్ర తప్ప మరొకటి కనిపించదు. దుర్యోధనుడు శకునిని నెత్తిన పెట్టుకుని చూశాడు. కానీ ముందున్న మృత్యువుని దుర్యోధనుడు తెలుసుకోలేకపోయాడు. ధృతరాష్ట్రుడు కూడా శకుని మాటకు విలువ ఇవ్వడం మొదలుపెట్టాడు. అరణ్యవాసం ముగిసిన తర్వాత పాండవులు వచ్చి యుద్ధం చేస్తే అందరూ మరణిస్తారని శకునికి తెలుసు. అందుకే ఘోషయాత్ర పేరుతో వారిని హతమార్చాలని కుట్ర చేశాడు. యుద్ధం విషయంలో ఏనాడు శకుని పాచికలు పారలేదు. ఘోషయాత్రలో కౌరవులకు తీవ్ర అవమానం ఎదురైంది. గంధర్వుడు దుర్యోధనుణ్ణి ఘోరంగా కొట్టాడు. భీముడు వచ్చి కాపాడాల్సి వచ్చింది. ఈ అవమానం భరించలేక దుర్యోధనుడు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటే అప్పుడు కూడా శకుని దుర్యోధనుణ్ణి రెచ్చగొట్టాడు.
యుద్ధంలో మాత్రం శకుని పాచికలు పారలేదు. శకుని వీరుడే గాని యోధులను ఓడించే శక్తి లేదు. సహదేవుడి చేతుల్లో యుద్ధంలో శకుని మరణించాడు. ఇక సినిమాల్లో చూపించినట్లు శకుని తండ్రి మరణించలేదు. రాజసూయ యాగానికి శకుని తండ్రి సుబలుడు కూడా వచ్చినట్లు వ్యాసభారతంలో ఉంది. అంతేకాదు, ద్రౌపది స్వయంవరానికి కూడా శకుని, అతని తండ్రి, సోదరులు వచ్చారు. ద్రౌపదిని పొందాలని శకుని కూడా అనుకున్నాడు. కానీ మత్స్య యంత్రాన్ని చూసి భయపడి ఊరుకున్నాడు. శకుని తన కొడుకుని చెడగొడుతున్నాడని గాంధారికి తెలుసు. తన అన్న మాట వినొద్దని గాంధారి ఎన్నోసార్లు duryodhanuడికి చెప్పింది. కానీ అప్పటికే పరిస్థితి హద్దు దాటిపోయింది. కేవలం తన అధికార దర్పం కోసం ఒక సామ్రాజ్యాన్ని బలిపెట్టిన దారుణమైన వ్యక్తి శకుని.